ఓం శాంతి. 16 OCTO 2020 MURALI ఉంది. జ్ఞానసాగరుడు, శాంతి సాగరుడు, ప్రేమ సాగరుడైన శివబాబా చెప్పారు, మధురమైన పిల్లలు, సంగమ యుగంలో సేవ చేసి గాయన యోగ్యులుగా తయారవ్వాలి. మళ్ళీ భవిష్యత్తులో పురుషోత్తములుగా అవ్వడం ద్వారా మీరు పూజకు యోగ్యులుగా అవుతారు. ప్రశ్న: ఏ రోగము వేళ్ల నుండి సమాప్తమైతే బాబా హృదయం పైకి ఎక్కగలుగుతారు? జవాబు: దేహాభిమానము అనే రోగము. ఈ దేహాభిమానము కారణంగా మిగిలిన వికారాలు అన్నీ మహారోగులుగా చేశాయి. ఈ దేహాభిమానము సమాప్తమైతే మీరు బాబా హృదయమును అధిరోహిస్తారు. బాబా హృదయం పైకి ఎక్కాలి అంటే విశాల బుద్ధి కలవారిగా అవ్వండి. జ్ఞానచితి పైన కూర్చోండి. ఆత్మిక సేవలో నిమగ్నం అవ్వండి. వాణిని వినిపించడంతో పాటు బాబాను బాగా స్మృతి చేయండి. పాట ఉంది, మేల్కొనండి ప్రేయసులారా, మేల్కొనండి, నవయుగము రాబోతుంది. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు పాటను విన్నారు. ఆత్మిక తండ్రి ఈ సాధారణ తనువులోని నోటి ద్వారా అన్నారు, నేను ఈ పాత శరీరంలోకి, ఈ పాత రాజధానిలోకి రావలసి వచ్చింది. ఇప్పుడు ఇది రావణుని రాజధాని. ఎందుకంటే ఇక్కడ తనువు కూడా పరాయిదే. ఎందుకంటే ఈ శరీరంలో ఇంతకు ముందు నుండే ఆత్మ ఉంది. నేను పరాయి శరీరంలోకి ప్రవేశిస్తాను. నాకు నా శరీరము ఉంటే దానికి పేరు ఉంటుంది కదా. నా పేరు ఎన్నటికీ మారదు. నన్ను శివ్ బాబా అని పిలుస్తారు.
పిల్లలు పాటను విన్నారు కదా. నవయుగము అనగా క్రొత్త ప్రపంచమైన సత్యయుగము రానున్నది. మరి మేల్కొనమని ఎవరితో అంటారు? ఆత్మలతో అంటున్నారు. ఎందుకంటే ఆత్మలు ఘోరమైన అంధకారంలో నిద్రిస్తున్నాయి. వారికి ఏమీ తెలియదు, తండ్రి ఎవరో కూడా తెలియదు. కావున ఇప్పుడు బాబా మేలుకొలిపేందుకు వచ్చారు. ఇప్పుడు మీకు అనంతమైన తండ్రి ఎవరో తెలుసు. వారి ద్వారా క్రొత్త యుగంలో అనంతమైన సుఖము లభించనున్నది. సత్యయుగాన్ని క్రొత్త యుగము అని అంటారు. కలియుగమును పాత యుగము అని అంటారు. ఈ విషయాలు విద్వాంసులు, పండితులు మొదలైన వారెవ్వరికీ తెలియదు. క్రొత్త యుగము ఎలా పాతబడుతుంది అని మీరు ఎవరిని అడిగినా ఎవరూ చెప్పలేరు. ఇది లక్షల సంవత్సరాల విషయము అని అంటారు. క్రొత్త యుగము నుండి పాత యుగములోకి ఎలా వచ్చామో ఇప్పుడు మీకు తెలుసు. అనగా స్వర్గవాసుల నుండి నరకవాసులుగా ఎలా అయ్యామో మనుషులకేమీ తెలియదు. ఎవరినైతే పూజిస్తారో వారి చరిత్రల గురించి కూడా వారికి తెలియదు. జగదంబను పూజిస్తారు, కానీ ఆ అంబ ఎవరో వారికి తెలియదు. అంబ అని వాస్తవంగా మాతల్నే పిలవడం జరుగుతుంది, కానీ పూజ ఒక్కరికే జరగాలి. అవ్యభిచారి స్మృతి చిహ్నము శివ్ బాబాదొక్కరిదే, అంబ కూడా ఒక్కరే. కానీ జగదంబను గురించి వారికి తెలియదు. వీరు జగదంబ, లక్ష్మి జగత్తుకు మహారాణి. జగదంబ ఎవరో, జగత్ మహారాణి ఎవరో మీకు తెలుసు. ఈ విషయాలు ఎప్పుడూ ఎవరూ తెలుసుకోరు. లక్ష్మిని దేవత అని, జగదంబను బ్రాహ్మణి అని అంటారు.
బ్రాహ్మణులు సంగమ యుగంలోనే ఉంటారు. ఈ సంగమ యుగమును గురించి ఎవరికీ తెలియదు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా క్రొత్త పురుషోత్తమ సృష్టి రచింపబడుతుంది. మీకు అక్కడ పురుషోత్తములు కనిపిస్తారు. ఈ సమయంలో బ్రాహ్మణులైన మీరు గాయన యోగ్యులు. ఇప్పుడు సేవ చేస్తున్నారు, తర్వాత పూజకు యోగ్యులుగా అవుతారు. బ్రహ్మకు ఎన్ని వేల భుజాలు చూపిస్తారు, మరి అంబకు ఎందుకు చూపించరు? తనకు కూడా అందరూ పిల్లలే కదా. తల్లిదండ్రులే ప్రజాపితలుగా అవుతారు. ప్రజలను ప్రజాపిత అని అనరు. లక్ష్మీనారాయణులను సత్యయుగంలో జగత్పిత, జగత్మాత అని ఎప్పుడూ అనరు. ప్రజాపిత అన్న పేరు చాలా ప్రసిద్ధమైనది. జగత్పిత మరియు జగన్మాత ఒక్కరే, మిగిలిన వారందరూ వారి పిల్లలు. అజ్మీర్లో ప్రజాపిత బ్రహ్మ మందిరానికి వెళితే బాబా అని పిలుస్తారు. ఎందుకంటే అతడు అందరికీ ప్రజాపిత. హద్దులోని తండ్రులు పిల్లలకు జన్మనిస్తారు కాబట్టి వారు హద్దులోని ప్రజాపితలు. అలాగే వీరు అనంతమైన ప్రజాపిత. శివ్ బాబా సర్వాత్మలకు అనంతమైన తండ్రి. పిల్లలైన మీరు ఈ విషయంలోని వ్యత్యాసమును కూడా వ్రాయాలి. జగదంబ సరస్వతి ఒక్కరే, కానీ దుర్గా, కాళీ మొదలైన పేర్లను ఎన్నో పెట్టారు. మీరు బాబా మరియు అంబకు పిల్లలు. ఇది రచన కదా. సరస్వతి ప్రజాపిత బ్రహ్మ సంతానము. ఆమెను అంబ అని అంటారు. మిగిలిన వారందరూ పిల్లలు. వారందరూ దత్తత తీసుకోబడ్డవారు. ఇంతమంది పిల్లలు ఎక్కడి నుంచి వస్తారు? వీరందరూ ముఖ వంశావళులు. నోటి ద్వారా స్త్రీని రచిస్తే వారు రచయిత అవుతారు కదా. ఈ స్త్రీ నాది, ఈవిడ ద్వారా నేను పిల్లలకు జన్మనిచ్చాను అని అంటారు.
ఇదంతా దత్తత వంటిది. అలాగే ఇది ఈశ్వరుడి ముఖం ద్వారా చేసిన రచన. ఆత్మలన్నీ ముందే ఉన్నాయి, వాటిని దత్తత తీసుకోవడం జరగదు. ఆత్మలైన మీరు సదా నా పిల్లలే అని శివబాబా అంటారు. ఇప్పుడు మళ్ళీ నేను వచ్చి ప్రజాపిత బ్రహ్మ ద్వారా పిల్లలను దత్తత తీసుకుంటాను. బాబా ఆత్మలను దత్తత తీసుకోరు, పిల్లలను దత్తత తీసుకుంటారు. ఇవి కూడా చాలా సూక్ష్మంగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఈ విషయాలను అర్థం చేసుకోవడం ద్వారా మీరు ఈ లక్ష్మీనారాయణులుగా అవుతారు. వారు అలా ఎలా తయారయ్యారో మనము అర్థం చేసుకోగలము. వారు ఎటువంటి కర్మలు చేసిన కారణంగా ఇలా విశ్వానికి యజమానులుగా అయ్యారు. మీరు ప్రదర్శిని మొదలైన వాటిలో కూడా ఈ విషయాలను అడగవచ్చు. మీరు స్వర్గ రాజధానిని ఎలా తీసుకున్నారో మీకు తెలుసు. మీలో కూడా అందరూ ఈ విషయాన్ని యథార్థ రీతిగా అర్థం చేయించలేరు. ఎవరిలోనైతే దైవీ గుణాలు ఉన్నాయో మరియు ఈ ఆత్మిక సేవలో నిమగ్నమై ఉంటారో వారే అర్థం చేయించగలుగుతారు. మిగిలిన వారందరూ మాయ రోగములో చిక్కుకొని ఉంటారు. అనేక రకాలైన రోగాలు ఉన్నాయి. దేహాభిమానపు రోగం కూడా ఉంది. ఈ వికారాలే మిమ్మల్ని రోగులుగా చేశాయి. నేను మిమ్మల్ని పవిత్రమైన దేవతలుగా తయారు చేస్తాను అని శివబాబా అంటున్నారు. మీరు సర్వగుణ సంపన్నులుగా పవిత్రంగా ఉండేవారు. ఇప్పుడు పతితులుగా అయ్యారు. అనంతమైన తండ్రి ఈ విధంగా అంటారు, ఇది నిందించడం కాదు, ఇది అర్థం చేయించడము. నేను భారతదేశంలోకి వస్తాను అని భారతవాసులతో అనంతమైన తండ్రి అంటారు. భారతదేశపు మహిమ అపారమైనది. బాబా ఇక్కడికి వచ్చి నరకాన్ని స్వర్గంగా తయారు చేస్తారు. అందరికీ శాంతిని ఇస్తారు. ఇటువంటి తండ్రి మహిమ కూడా అపారమైనదే. దానికి హద్దు ఏమీ లేదు.
జగదంబ మహిమను గురించి కూడా ఎవరికీ తెలియదు. దీని వ్యత్యాసాన్ని కూడా మీరు తెలియచేయవచ్చు. ఇది జగదంబ బయోగ్రఫీ, ఇది లక్ష్మీ బయోగ్రఫీ. ఈ జగదంబయే మళ్ళీ లక్ష్మిగా అవుతుంది. మళ్ళీ 84 జన్మల తర్వాత లక్ష్మీ జగదంబగా అవుతుంది అంటూ ఈ విధంగా వీరి ఇద్దరి యొక్క బయోగ్రఫీ గురించి మీరు అర్థం చేయించవచ్చు. చిత్రాలు కూడా వేరువేరుగా చూపించాలి. లక్ష్మికి కలశం ఉన్నట్లుగా చూపిస్తారు కదా. మరి లక్ష్మి సంగమ యుగంలోకి ఎక్కడి నుండి వస్తుంది? వారు సత్యుగంలోనే ఉంటారు. ఈ విషయాలన్నింటినీ బాబానే అర్థం చేయిస్తారు. చిత్రాలు తయారు చేయించడానికి ఎవరైతే నిమిత్తంగా అయ్యారో వారు విచారసాగర మంథనము చేయాలి. అప్పుడు అర్థం చేయించడము సహజమవుతుంది. ఇంతటి విశాలమైన బుద్ధి ఉన్నప్పుడే బాబా హృదయం పైకి ఎక్కగలుగుతారు. ఎప్పుడైతే బాబాను బాగా స్మృతి చేస్తారో, జ్ఞానచితి పైన కూర్చుంటారో అప్పుడే బాబా హృదయం పైకి ఎక్కగలుగుతారు. అంతేకాని ఎవరైతే బాగా వాణి వినిపిస్తారో వారే బాబా హృదయం పైకి ఎక్కుతారని కాదు. అలా జరగదు. అంతిమములో ఎప్పుడైతే నెంబర్ వారీగా పురుషార్థము అనుసారంగా దేహాభిమానము సమాప్తమవుతుందో అప్పుడు బాబా హృదయం పైకి ఎక్కుతారు. బ్రహ్మజ్ఞానులు బ్రహ్మములో లీనమయ్యేందుకు ప్రయత్నిస్తారు. కానీ వాస్తవానికి ఎవరూ అలా లీనమవ్వలేరు అని బాబా అర్థం చేయించారు. కానీ పురుషార్థం చేస్తారు కాబట్టి ఉత్తమ పదవిని పొందుతారు. వారు ఎలాంటి మహాత్ములుగా అవుతారు అంటే వారిని ప్లాటినంతో తూస్తారు. ప్లాటినము అనగా బంగారం కన్నా విలువైనది. ఎందుకంటే వారు బ్రహ్మంలో లీనమయ్యేందుకు కష్టపడతారు. కావున వారి శ్రమకు ఫలితం లభిస్తుంది. అంతేకాని ముక్తి, జీవన్ముక్తి మాత్రము లభించదు. ఇప్పుడు ఈ పాత ప్రపంచము ఇక సమాప్తం అవ్వనున్నది అని పిల్లలైన మీకు తెలుసు. ఎన్నో బాంబులను తయారు చేశారు. అవన్నీ దాచుకునేందుకు తయారు చేయరు కదా.
పాత ప్రపంచ వినాశనం కోసము ఈ బాంబులు ఉపయోగపడతాయి అని మీకు తెలుసు. అనేక రకాలైన బాంబులు ఉన్నాయి. బాబా జ్ఞానయోగాలను నేర్పిస్తారు. ఆ తర్వాత రాజరాజేశ్వరులుగా, ద్వికిరీటాదారులైన దేవీ దేవతలుగా అవుతారు. ఉన్నతమైన పదవి ఏది? బ్రాహ్మణులు పిలక రూపంలో పైన ఉన్నారు. పిలక అన్నింటికన్నా పైన ఉంటుంది. ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని పతితుల నుండి పావనులుగా తయారు చేసేందుకు శివ్ బాబా వచ్చారు. అలాగే మీరు కూడా పతిత పావనులుగా అవుతారు. మరి మీలో ఆ నష ఉందా? మేము అందరినీ పావనంగా తయారు చేసి రాజరాజేశ్వరులుగా తయారు చేస్తాము అని నష ఉన్నట్లయితే చాలా సంతోషం ఉంటుంది. నేను ఎంతమందిని నా సమానంగా తయారు చేస్తున్నాను అని మీ హృదయాన్ని మీరే ప్రశ్నించుకోండి. ప్రజాపిత బ్రహ్మ మరియు జగదంబ ఇద్దరూ ఒకేలా ఉన్నారు. వారు బ్రాహ్మణుల రచనను రచిస్తారు. శూద్రుల నుండి బ్రాహ్మణులుగా తయారు చేసే యుక్తిని శివ బాబాయే తెలియచేస్తారు. ఈ విషయాలు ఏ శాస్త్రాలలోనూ లేవు. ఇది గీతా యుగము. మహాభారత యుద్ధం కూడా తప్పకుండా జరిగింది. రాజయోగము ఒక్కరికే నేర్పించడం జరగదు కదా. మనుషుల బుద్ధిలో అర్జునుడు మరియు కృష్ణుడు మాత్రమే ఉన్నారు. కానీ ఇక్కడ ఎంతోమంది చదువుకుంటారు. ఎంత సాధారణంగా కూర్చున్నారో చూడండి మీరు. చిన్న పిల్లలు అంకెలు నేర్చుకుంటారు కదా. ఇక్కడ మీరు కూర్చున్నారు. మీకు కూడా బాబా మరియు వారసత్వాన్ని గురించి చదివిస్తున్నారు. బాబా మరియు బాబా ఇచ్చే వారసత్వం. నన్ను స్మృతి చేసినట్లయితే మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు అని బాబా అంటున్నారు. ఎలాంటి అసురీ కర్మలు చేయకూడదు. దైవీ గుణాలను ధారణ చేయాలి. నాలో అవగుణాలు ఏవీ లేవు కదా అని మీరు స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. నిర్గుణుడినైన నాలో గుణాలు ఏవీ లేవు అని భక్తిలో అంటారు.
నిర్గుణ ఆశ్రమము అని కూడా ఒకటి ఉంది, కానీ దానికి అర్థం ఏమీ లేదు. నిర్గుణులు అనగా ఏ గుణము లేనివారు. ఇప్పుడు గుణవంతులుగా తయారు చేయడము తండ్రి కర్తవ్యము మాత్రమే. బాబా టైటిల్ అనే టోపీని వారి తలపై పెట్టుకున్నారు. బాబా ఎన్ని విషయాలను అర్థం చేయిస్తూ ఉంటారు. బాబా డైరెక్షన్స్ కూడా ఇస్తారు. జగదంబ మరియు లక్ష్మికి ఉన్న తేడాను చూపించే చిత్రాన్ని తయారు చేయండి. బ్రహ్మ సరస్వతి సంగమ యుగానికి చెందినవారు, లక్ష్మీనారాయణులు సత్యయుగానికి చెందినవారు. ఈ చిత్రము అర్థం చేయించడానికే ఉంది. సరస్వతి బ్రహ్మ కూతురు. మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు చదువుతారు. ఇప్పుడు మీరు బ్రాహ్మణులు. సతయుగ దేవతలు కూడా మనుష్యులే, కానీ వారిని దేవతలు అని అంటారు. వారిని మనుష్యులు అని అనడము వారిని అవమానించడం వంటిది. కావుననే దేవీ దేవతలు లేక భగవాన్ భగవతి అని అంటారు. రాజారాణులను భగవాన్ భగవతి అని అంటే మరి ప్రజలను కూడా అనాల్సి ఉంటుంది. కావుననే అందరినీ దేవీ దేవతలు అని అంటారు. త్రిమూర్తి చిత్రం కూడా ఉంది. సతయుగంలో చాలా తక్కువ మంది మనుష్యులు, కలియుగంలో చాలా ఎక్కువ మంది మనుష్యులు ఉంటారు. ఈ విషయమును ఎలా అర్థం చేయించాలి? దీనికోసము సృష్టి చక్రము చిత్రము తప్పకుండా కావాలి. ప్రదర్శనలో ఎంతో మందిని పిలుస్తారు. కస్టమ్స్ కలెక్టర్కు ఎవరూ ఇంతవరకు నిమంత్రణ ఇవ్వలేదు. ఇటువంటి విషయాలను గురించి ఆలోచించాలి. ఇందులో చాలా విశాల బుద్ధి కావాలి. బాబాపై గౌరవాన్ని ఉంచాలి. హుస్సేన్ గుర్రాన్ని ఎంతగానో అలంకరిస్తారు. గుర్రంపై కప్పేటువంటి పట్ట చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ గుర్రం చాలా పెద్దగా ఉంటుంది. ఆత్మ కూడా ఎంత చిన్నగా ఉంటుంది, అలాగే దాని శృంగారము చాలా పెద్దగా ఉంటుంది. ఇది అకాలమూర్తి సింహాసనము కదా.
సర్వవ్యాపి అనే విషయాన్ని కూడా గీత నుండే తీసుకున్నారు. నేను ఆత్మలకు రాజయోగాన్ని నేర్పిస్తాను, మరి నేను సర్వవ్యాపిని ఎలా అవుతాను అని బాబా అంటారు. తండ్రి, శిక్షకుడు మరియు గురువు సర్వవ్యాపి ఎలా అవుతారు? నేను మీ తండ్రిని, జ్ఞానసాగరుడను అని బాబా అంటారు. మీరు అనంతమైన చరిత్ర మరియు భూగోళాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మీకు అనంతమైన రాజ్యం లభిస్తుంది. మీరు దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. మాయ పూర్తిగా ముక్కు పట్టుకుంటుంది. నడవడిక చాలా అసహ్యంగా అవుతుంది. మా ద్వారా ఈ పొరపాటు కర్మలు జరిగాయి, నేను అపవిత్రంగా అయ్యాను అని బాబాకి వ్రాస్తారు. ఇక్కడ పవిత్రత నేర్పించడం జరుగుతుంది. అయినా ఎవరైనా పడిపోతే అందుకు బాబా ఏం చేయగలరు? ఇంట్లో పిల్లలెవరైనా అశుద్ధంగా అయితే, వికారాల్లోకి వెళితే నీవు మరణించి ఉంటే మంచిది అని తండ్రి అంటాడు కదా. అలాగే అనంతమైన తండ్రికి డ్రామాను గురించి అన్నీ తెలిసినా చెప్పడమైతే చెబుతారు కదా. మీరు ఇతరులకు శిక్షణనిచ్చి మీరే పడిపోతే 1000 రెట్ల పాపం ఏర్పడుతుంది. మాయ దెబ్బ తీసింది అని అంటారు. మాయ ఎలా దెబ్బ వేస్తుంది అంటే పూర్తిగా బుద్ధి భ్రష్టమైపోతుంది. కళ్ళు చాలా మోసం చేస్తాయి అని బాబా అర్థం చేయిస్తారు. అయినా ఎప్పుడూ ఏ వికర్మ చేయకూడదు. తుఫాన్లు ఎన్నో వస్తాయి. ఎందుకంటే మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు. ఏమవుతుందో కూడా అర్థం కాదు. మాయ అకస్మాత్తుగా దెబ్బతీస్తుంది. ఇప్పుడు మీరు చాలా తెలివైన వారిగా అవుతున్నారు. ఆత్మయే తెలివైనది అవుతుంది కదా. ఆత్మయే బుద్ధిహీనంగా ఉండేది. ఇప్పుడు బాబా తెలివైన వారిగా చేస్తున్నారు. చాలా దేహాభిమానంలో ఉన్నారు. తాము ఆత్మ అని భావించరు. బాబా ఆత్మలైన మనల్ని చదివిస్తారు. ఆత్మనైన నేను ఈ చెవుల ద్వారా వింటున్నాను. ఇప్పుడు వికారాల విషయమేది ఈ చెవుల ద్వారా వినకండి. బాబా మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా చేస్తున్నారు. ఇక్కడ లక్ష్యము చాలా ఉన్నతమైనది అని బాబా అంటున్నారు. మృత్యువు ఎప్పుడైతే మీ సమీపంగా వస్తుందో అప్పుడు మీకెంతో భయం కలుగుతుంది.
మరణించే సమయంలో మిత్ర సంబంధీకులు మొదలైన వారు భగవంతుణ్ణి స్మృతి చేయండి, లేక మీ గురువును స్మృతి చేయండి అని అంటారు. వారు దేహదారిని స్మృతి చేయడం నేర్పిస్తారు. నన్నొక్కడినే స్మృతి చేయండి అని బాబా అంటారు. ఈ విషయాలు పిల్లలైన మీ బుద్ధిలోనే ఉన్నాయి. నన్నొక్కడినే స్మృతి చేయండి అని బాబా ఆజ్ఞను ఇస్తారు. దేహదారులను ఎవ్వరినీ స్మృతి చేయకూడదు. తల్లిదండ్రులు కూడా దేహదారులే కదా. నేను విచిత్రుడిని, విదేహిని. ఇతడిలో కూర్చొని మీకు జ్ఞానమును ఇస్తాను. ఇప్పుడు మీరు జ్ఞాన యోగాలను నేర్చుకుంటున్నారు. జ్ఞానసాగరుడైన తండ్రి ద్వారా మేము రాజరాజేశ్వరులుగా తయారయ్యేందుకు జ్ఞానాన్ని నేర్చుకుంటున్నాము అని మీరు అంటారు. జ్ఞానసాగరుడు జ్ఞానాన్ని కూడా నేర్పిస్తారు, రాజయోగాన్ని కూడా నేర్పిస్తారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్ దాదా ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి యొక్క నమస్తే. ధారణ కోసము ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మాయా తుఫానులలో ఎప్పుడూ ఓడిపోకుండా తెలివైన వారిగా అవ్వండి. కళ్ళు మోసగిస్తాయి, కావున మిమ్మల్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈ చెవుల ద్వారా వికారి విషయాలేవి వినకూడదు. సెకండ్ పాయింట్, నేను ఎంతమందిని నా సమానంగా తయారు చేస్తున్నాను? మాస్టర్ పతిత పావనిగా అయి అందరినీ పావనులుగా తయారు చేసే సేవ చేస్తున్నానా? నాలో ఏ అవగుణము లేదు కదా. దైవీ గుణాలను ఎంతవరకు ధారణ చేశాను అని మీ హృదయాన్ని మీరే ప్రశ్నించుకోవాలి. వరదానము: అందరికీ ఆశ్రయమునిచ్చే దయాహృదయులైన తండ్రి పిల్లలకు దయాహృదయ భవ. విస్తారము: దయాహృదయులైన తండ్రి యొక్క దయార్థ హృదయ పిల్లలు ఎవరినైనా బికారీ రూపంలో చూసినట్లయితే ఈ ఆత్మకు కూడా ఆశ్రయము లభించాలి, వీరికి కూడా కళ్యాణము జరగాలి అని వారికి దయ కలుగుతుంది. వారి సంపర్కంలోకి ఎవరు వచ్చినా వారికి తండ్రి పరిచయమును తప్పక ఇస్తారు. ఇంటికి ఎవరైనా వచ్చినట్లయితే వారిని మంచినీళ్ళు కావాలా అని ఏ విధంగా అడుగుతారో అలాగే ఏమీ అడగకుండా వారికి ఏమీ ఇవ్వకుండా ఉన్నట్లయితే మంచిగా భావించరో అలా సంపర్కంలోకి ఎవరు వచ్చినా వారికి తండ్రి పరిచయం అనే నీళ్ళని తప్పకుండా అందించండి. అనగా దాత పిల్లలైన దాతలుగా అయి ఏదో ఒకటి ఇవ్వండి. దాని ద్వారా వారికి కూడా ఆశ్రయం లభిస్తుంది. స్లోగన్: యథార్థ వైరాగ్య వృత్తికి సహజ అర్థము ఎంతటి అతీతమో అంతటి ప్రియంగా ఉండడము.